Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. A P D S C స్పెషల్గా ఏపీడిఎస్సిలో ఇంటర్మీడియట్ సిలబస్. సో ఎస్టర్డే క్లాస్లో సిలబస్ అనాలసిస్ చూశాను. స్కూల్ సిలబస్, ఇంటర్మీడియట్ సిలబస్ని డివైడ్ చేసి పీవైక్యూ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇంటర్మీడియట్ నుంచి ఎన్ని మార్క్స్, స్కూల్ మ్యాథ్స్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయని డీటెయిల్స్గా చెప్పడం జరిగింది. సో అందులో ఎవ్రీ టాపిక్ నుంచి సబ్ టాపిక్స్ ఏమేమి ఉంటాయి, సో సబ్ టాపిక్స్, సో అదేవిధంగా మరియు పీవైక్యూస్ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెనేషన్స్ కూడా మనం ఈ వీడియోలో చూసుకుందాము. సో ఈ వీడియో చేసే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. సో మొదటగా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా మీరు మరియు మీ మిత్రులకు కూడా ఈ యొక్క వీడియోని సెండ్ చేయండి. ఎందుకంటే మీరు ఒక టీచర్గా ఎదగాలి, ఒక టీచర్ పరీక్ష రాయాలంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వేలో వెళ్ళాలి. అంటే ఏ విధంగా చదివితే రీచ్ అవుతారు. సో ఇష్టం వచ్చినట్టుగా చదవద్దు. ఎందుకంటే ఏపీడిఎస్సి సిలబస్ చాలా హెవీ సిలబస్ ఉందండి, దాంతో పాటుగా టైం కూడా ఉంది మనకు. సో ఇంటర్మీడియట్ టోటల్ సిలబస్ ఇచ్చాడు. ఇంటర్మీడియట్ను ఎలా చదవాలి, సో ఏ విధంగా చదివితే ఆ టాపిక్ని మనము గెటన్ అవుతాము, సో ఏ టాపిక్ చదివితే ఆ ఆ లింకప్ ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా క్లియర్గా ప్రతి సబ్జెక్టు ప్రతి టాపిక్లో సబ్ టాపిక్స్ ఏమేమి ఉంటాయి, ఆ సబ్ టాపిక్స్ గురించి డీటెయిల్స్గా కాన్సెప్ట్ బేస్గా చదవడం జరుగుతుంది. సో ఆ విధంగా షార్ట్ కట్ మెథడ్స్ కూడా ఏమన్నా ఉంటే షార్ట్ కట్స్ కూడా మనం చేయడానికి ప్రయత్నం చేద్దాము. సో అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన ప్రాబ్లమ్స్, ఈ టాపిక్ నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉన్నాయి, వాటి సరళి ఎంత, సో ఆ విధంగా మొత్తాన్ని క్లియర్గా మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఈ వీడియోలో ప్లే స్టోర్ మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో ఏపీడిఎస్సి మ్యాథ్స్ అని ఉంటుంది, అందులోకి వెళ్ళి మొత్తం వీడియో చూడొచ్చు. సో అన్ని వీడియోస్ కూడా ఉంటాయి. ప్రతి సబ్జెక్ట్, ప్రతి టాపిక్ సబ్ టాపిక్స్ ఏమేమి ఉంటాయి, వాటి పీవైక్యూస్. సో క్లియర్ చెప్తున్నాను. సో ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా తెలియపరచండి, మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మిత్రులారా, ప్రతి ఒక్కటి మీకు ఏ టాపిక్ కావాలనో కామెంట్ రాయండి, ఆ టాపిక్ మీద నేను చేస్తాను. సో రైట్ రైట్ సబ్జెక్ట్లోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ ప్రాబ ప్రాబబిలిటీ. సో ఇంగ్లీష్లో ప్రాబబిలిటీ అంటారు, దీన్ని తెలుగులో సంభావ్యత.
సో సంభావ్యత మనకు టెన్త్ క్లాస్, నైన్త్ క్లాసు మరియు అదే విధంగా ఇంటర్మీడియట్ లో ఉంటుంది. సో ఇంటర్మీడియట్ లో మన ప్రామాణికంగా తీసుకున్నట్లయితే సో ఇంటర్మీడియట్ లో ఉన్న అంటే స్కూల్ మ్యాథ్స్ టు ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది కాబట్టి అప్ టు ఇంటర్మీడియట్ వరకు ఉన్న సిలబస్ ని ఏ విధంగా సంభావ్యతలో ఫస్ట్ టాపిక్ సబ్ టాపిక్స్ ఏంటంటే డెఫినేషన్స్ చదవాలండి. ఫస్ట్ డెఫినేషన్స్ చదువుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ నీకు కాన్సెప్ట్ డెఫినేషన్స్ ఇంపార్టెంట్. ఇక్కడ నిర్వచనాలు చదవాలి. సో శాంపిల్ ఆవరణము అంటే ఏంటిది అనే దాని గురించి చదవాలి. ప్రతి ఒక్కటి డెఫినేషన్స్. సో ఫస్ట్ నువ్వు డెఫినేషన్స్ చదవాలి. ఫస్ట్ డెఫినేషన్ చదివిన తర్వాత ఆ డెఫినేషన్ లోనే మీకు ఒకటి వస్తుంది. ఇక్కడ ఏమంటారంటే ఇక్కడ శాంపిల్ ఆవరణంలో ఇక్కడ నిర్వచనాలు చదివేటప్పుడు మీరు యాదృచ్ఛిక ప్రయోగం అని ఫస్ట్ డెఫినేషన్ చదువుతాం. మరి యాదృచ్ఛిక ప్రయోగము అని డెఫినేషన్ లోనే మనకు వస్తుంది. అక్కడ ఏంటి ఆ ఎగ్జాంపుల్స్ అంటే నాణాలు, పాచికలు, సంవత్సరాలు, పేక ముక్కలు. సో నాణాల గురించి చదవాలి. సో నాణాన్ని ఎగరవేసినప్పుడు బొమ్మ ఆరు బొలుసు వచ్చున ఒక నాణాన్ని ఒకేసారి రెండు నాణాలని, మూడు నాణాలని, నాలుగు నాణాలని, మరి ఎన్ నాణాలని ఎగరవేసినప్పుడు అని కూడా. సో అక్కడి వరకు నాణాల గురించి క్లియర్ గా మనం ప్రాబ్లమ్స్ నేర్చుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ అదే విధంగా పాచికలు. పాచికలు అయితే క్యాజువల్ గా మనకు టెక్స్ట్ బుక్ లో ఒకటి రెండు పాచికల గురించి ఉంది, కానీ మూడు పాచికల వరకు నేర్చుకోండి మిత్రమా. సో మూడు పాచికల వరకు నేర్చుకోండి. మూడు పాచికలను ఒకేసారి దొరలించినప్పుడు వాటి ముఖతలాలపై మొత్తం పద్దెనిమిది రావడానికి సంభావ్యత అంటాడు. ప్రధాన సంఖ్య రావడానికి సంభావ్యత అంటాడు. సో అవన్నీ కూడా మనము మూడు పాచికల వరకు నేర్చుకోండి. మాకు మామూలుగా మనం ఏమనుకుంటాం, ఒక పాచికను రెండు పాచికల గురించి నేర్చుకుంటాం, కానీ మూడు పాచికల గురించి కూడా క్లియర్ గా నేర్చుకోండి మిత్రమా. సో my dear teachers, మూడు పాచికల వరకు నేర్చుకోండి. సో రైట్, నెక్స్ట్ వన్ సంవత్సరాలలో చూసినట్టయితే రెండు ఉంటాయి. ఒకటి సాధారణ సంవత్సరం గురించి మరియు లీప్ సంవత్సరం గురించి, రెండింటి గురించి నేర్చుకోండి. సాధారణ సంవత్సరం గురించి మరియు లీప్ సంవత్సరం గురించి. నెక్స్ట్ పేక ముక్కలు. సో పేక ముక్కలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి ఎక్కువగా వచ్చేది కూడా పేక ముక్కల నుంచి వస్తుంది. నెక్స్ట్ వన్ విధంగా పాచికల నుంచి కూడా వచ్చే ఆస్కారం ఉంది. ఈ రెండింటి నుంచి బాగా అడుగుతాడు ప్రశ్నలు. సో ఈ రెండింటిని బాగా యాడ్ చేసుకోండి, బాగా కాన్సెప్ట్ నేర్చుకోండి. సో పాచికల నుంచి మరియు పేక ముక్కల నుంచి, సో మర్చిపోకుండా. సో పేక ముక్కల్లో ఎర్రనివి తెల్లనివి అని డీటెయిల్స్ గా మనము కంప్లీట్ గా పేక కట్టలో నుంచి నేర్చుకోవడం జరుగుతుంది. సో అది పేక కట్టలో గురించి గురించి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది స్కూల్ మ్యాథ్స్ వరకు ఉంటుంది. సో దీనికి కొంచెం యాడ్ అవుతుంది ఈ ఇంటర్మీడియట్ మ్యాథ్స్ లో. సో ఇంటర్మీడియట్ లో ఏమేమి ఉంటాయి మాస్టర్ అంటే సంకలన సిద్ధాంతం, ఎడిషన్ థీరం అంటారు. ఎడిషన్ థీరం So addition theorem, next one multiplication theorem, next one Bayes theorem. ఈ మూడింటిని మనం బేస్ చేసుకొని మనం ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అడిగే ఆస్కారం ఉంటుంది. సో ఈ మూడింటిని ఎక్కడ యూజ్ అవుతాయి సార్ అంటే ఎగ్జాంపుల్ గా చూసినట్టయితే ఒక సంచిలో ఎర్రని బంతులు మూడు కలవు, ఎం నల్లని బంతులు ఐదు కలవు, నెక్స్ట్ నల్ తెల్లని బంతులు ఆరు కలవు. అయినా యాదృచ్ఛికంగా బంతులను మూడు బంతులను తీసినట్లయితే ఒకటి ఎర్రని, నల్లని, తెల్లని బంతు రావడానికి సంభావ్యత అనేటివి ఈ బేస్ థీరం, గుణకారం, సంకలన థీరానికి సంబంధించిన ఫార్ములా బేస్ గా మనం ప్రాబ్లం చేస్తాము. సో ఇది మనకు డీటెయిల్స్ గా ఇది ఇంటర్మీడియట్ లో ఉంటుంది. సో ఇవి స్కూల్ మ్యాథ్స్ లో ఉంటుంది. సో ఎక్స్టెండ్ టు ఇంటర్మీడియట్ లో కూడా ఉంటుంది. సో ఇంటర్మీడియట్ లో స్కూల్ తో పాటుగా ఇంటర్మీడియట్ కూడా ఉంటుంది. The probability last year మనకు టూ థౌజండ్ ఎయిటీన్త్ లో మనకు రెండు ప్రశ్నలు అడిగాడు ఈ టాపిక్ నుంచి, సంభావ్యత నుంచి రెండు ప్రశ్నలు అడగడం జరిగింది ఈ సంభావ్యతలో. సో ఆ రెండు ప్రశ్నలు కూడా మనం చూద్దాం ఒకటి. సో నెక్స్ట్ వన్ ప్రాబ్లమ్స్ లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ చూడండి, ప్రాబ్లం చూడండి ఒకసారి. ప్రాబ్లం చూసినట్టయితే ఏమిచ్చాడు మిత్రమా? సో ఒకటి నుండి వంద ఒకటి నుండి రెండు వందల వరకు సంఖ్యలు రాసిన ఒక కాటు ఒక కార్డుల కట్ట నుండి యాదృచ్ఛికంగా ఒక కార్డుని ఎంచుకొనగా అది పరిపూర్ణ వర్గ సంఖ్య. పరిపూర్ణ వర్గ సంఖ్య అన్నాడు. పరిపూర్ణ వర్గ సంఖ్య అంటే ఏమన్నాడు మాస్టరు అని అంటే ఖచ్చితమైన వర్గ సంఖ్య. వర్గ సంఖ్య అంటే పరిపూర్ణ వర్గ సంఖ్య అంటే ఏంటిది మాస్టరు? ఏదైనా ఒక సహజ సంఖ్యను రెండు సమాన సంఖ్యల లబ్దంగా రాయగలిగితే ఆ సంఖ్య ఖచ్చితమైన పరిపూర్ణ సంఖ్య. మరి అలాంటిది ఏంటిది? నాలుగు, తొమ్మిది, పదహారు. సో ఇవి మరి పరిపూర్ణ సంఖ్యలు అంటారు. అంటే ఏదైనా ఒక సహజ సంఖ్యను రెండు సమాన సంఖ్యల లబ్దంగా రాయగలిగితే ఆ సంఖ్యను ఏమంటారు? పరిపూర్ణ సంఖ్య అంటారు. So first of all sample ఆవరణములోని ఒకటి నుండి ఎక్కడి వరకు ఉంటాయి? So S is equal to ఎక్కడి నుండి one comma two comma three comma four comma so and so two hundred వరకు. సో శాంపిల్ ఆవరణంలోని మొత్తము ఘటనల సంఖ్య N of S is equal to ఎంత? Two hundred. So మనకి E is equal to favourable. So favourable ఏమేమి ఉంటాయి మాకు? అనుకూలన ఘటనల సంఖ్య. అనుకూలన అనుకూలన ఘటనలు ఏమేమి కావాలి? పరిపూర్ణ వర్గ సంఖ్యలు one comma four comma nine comma sixteen comma so and so one ninety six last ఖచ్చితమైన వర్గ సంఖ్య. ఇదేంటిది మాస్టరు? Fourteen square. ఇదేంటిది మాస్టరు? వన్ స్క్వేర్. అంటే ఒకటి నుండి పద్నాలుగు. So N of E is equal to ఎంత అవుతుంది? ఫోర్టీన్ అవుతుంది. So probability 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 P of E is equal to N of S. So N of E N of E means పద్నాలుగు by favourable by total. So two seven జా టూ హండ్రెడ్ జా. So seven by hundred, seven by hundred అంటే ఏం రాసుకోవచ్చు? కింద రెండు సున్నాలు ఉన్నాయి అంటే టూ డిజిట్స్ తర్వాత పాయింట్ ఉండాలి, అంటే zero point zero seven, zero point zero seven answer. The first option is correct. So ఇదంతా కూడా అవసరం లేదు. సో సింపుల్ గా షార్ట్ కట్ గా మీరు చాలా మంది అడుగుతారు, అంటే ఇదంతా మన కాన్సెప్ట్ తెలుసు కాబట్టి. సో శాంపిల్ ఆవరణంలోని మొత్తం ఘటనల సంఖ్య N of S is equal to two hundred. So N of E is equal to మొత్తం ఘటనలు ఎన్ని ఉంటాయి? పరిపూర్ణ సంఖ్యలు. సో రెండు వందల లోపు one ninety six, one ninety six అంటే పద్నాలుగు. సో రైట్, పద్నాలుగు యొక్క వర్గం one ninety six. So probability P of E is equal to seven fourteen by two hundred is equal to zero point zero seven. So ఈ విధంగా చేసుకోవాలి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇది కాన్సెప్ట్. ఇప్పుడు ఈ ప్రాబ్లం కాదు, ఏదైనా ఇవ్వచ్చు. ఏమంటాడు ఇక్కడ ఇంకా క్వశ్చన్ అడుగుతాడు. ఏమడుగుతాడంటే ఒకటి నుండి వంద రెండు వందల వరకు ఉన్న సంఖ్యలు రాసిన కార్డులను కట్ట నుండి యాదృచ్ఛికంగా ఎంచుకున్న అది ప్రధాన సంఖ్య కావడానికి అంటాడు, లేదా శుద్ధ సంఖ్య కావడానికి అంటాడు. మరి శుద్ధ సంఖ్య అంటే ఏంటిది మాస్టరు? అంటే శుద్ధ సంఖ్యలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? ఆరు, నెక్స్ట్ వన్ ఇరవై ఎనిమిది, next one so four ninety six. ఆ విధంగా మనం చూసుకోవాలి. అంటే మనకి ఎన్ని ఉంటాయి అనే దాని గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. అంటే సంఖ్యల మీద బేసిక్ గా ఇది బేసిక్ గా మనకు నిర్వచనాలు చెప్పిన తర్వాత మనము ప్రాబ్లమ్స్ డెఫినేషన్ బేస్డ్ ప్రాబ్లం ఇది. So next one problem, next one బాగా కలపబడిన పేకకట్ట నుండి యాదృచ్ఛికంగా ఒక కార్డుని తీసుకోగా అది ఎరుపు రంగు కార్డు, ఎరుపు రంగు ఎరుపు సంఖ్య కార్డు కావడా అవడానికి గల సంభావ్యత. మరి మొత్తం పేక కట్టలో ఎన్ని ఉంటాయి మాస్టర్? యాభై రెండు ఉంటాయి. యాభై రెండులో నాలుగు భాగాలుగా విభజిస్తుంది. సో నాలుగు భాగాలలో ఒక రోకు ఎరుపు, మరొక రోకు బ్లాకు. సో ఇవి రెండు ఎరుపు, ఈ రెండు బ్లాక్. సో ఎరుపు ఎన్ని ఉంటాయి మాస్టరు అని అంటే ఇక్కడ ఇరవై ఎనిమిది కలవు. ఇవి ఎన్ని ఉంటాయి? ఇరవై ఎనిమిది కలవు. సో సారీ ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఆరు కలవు. So twenty six plus twenty six is equal to ఎంత అవుతుంది? సో ఫిఫ్టీ టూ అవుతున్నాయి. సో ఇందులో ప్రతి భాగం నాలుగు భాగాలు పదమూడు, పదమూడు, పదమూడు. సో పదమూడు ఇట్లా ప్రతి దాంట్లో సంఖ్యలు కలిగిన కార్డులు ఎన్ని కలవు అంటే సంఖ్యలు కలిగిన కార్డులు తొమ్మిది కలవు. ఐజేకేలు కలిగినవి గుర్తులు కలిగినవి నాలుగు కలవు. నాలుగు ప్లస్ తొమ్మిది is equal to పదమూడు. మనకు సంఖ్యలు కలిగినవి అడిగిండి. ఇక్కడ చాలా మంది మిస్టేక్ చేస్తారు. ఏమంటారంటే ఎరుపు రంగు అనేది ఒకటే చూస్తారు. ఎరుపు అనగానే ఎరుపు ఎన్ని ఉన్నాయి? ఇరవై ఆరు ఉన్నాయి. So twenty six by fifty two, one by two. వాడు అదృష్టంతో వన్ బై టూ ఇవ్వలేదు, కానీ ఇచ్చినట్లయింది అనుకోండి మీరు ఆన్సర్ అదే పెడతారు, కానీ అలా పెట్టదు. ఇక్కడ ఏమన్నాడు? ఎరుపు ఎరుపు కార్డు, ఎరుపు సంఖ్య కార్డు, సంఖ్య అన్నాడు. సో సంఖ్య అంటే ఎరుపు సంఖ్య కలిగిన ప్రతి భాగములో తొమ్మిది ఉంటాయి. అలా ఎన్ని ఉంటాయి? తొమ్మిది ప్లస్ తొమ్మిది ఎంత అవుతాయి మిత్రమా? పద్దెనిమిది. So N of E is equal to ఎంత ఇప్పుడు ఇక్కడ? పద్దెనిమిది. N of S is equal to ఎంత? ప్రాబబిలిటీ మొత్తము కార్డులు ఫిఫ్టీ టూ కార్డులలో. So probability P of E is equal to ఎంత అవుతుంది మిత్రమా? Eighteen by fifty two. So two nine జా టూ ట్వంటీ సిక్స్ జా. So nine by twenty six answer. Probability nine by twenty six. Third option is correct answer. So third option. So ఈ విధంగా మనము అంటే కార్డు అడగొచ్చు, ఎర్రని కార్డు, నల్లని కార్డు, ఏ విధంగా క్వశ్చన్ ని బట్టి మనం ఆన్సర్ చేయాలి, ఎంత కాన్సెప్ట్ నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా షార్ట్ కట్ షార్ట్ కట్ అని ప్రయత్నం చేయకండి మిత్రమా. స్కూల్ అసిస్టెంట్ మీరు రాసేది ఎస్జిటి కాదు. సో స్కూల్ అసిస్టెంట్ అంటే మరి చాలా మంది విద్యార్థులు సార్ టైం సరిపోవట్లేదు సార్ మేము రాసేటప్పుడు, సార్ ఇంత సమయమా అంటే నువ్వు ఇదంతా ఏమి రాయవు. నువ్వు ఎగ్జామ్ హాల్లో ఏం గుర్తుపెట్టుకుంటావు? ఎరుపు రంగు ఆల్రెడీ ఇదంతా నీ మైండ్లో ఉంటుంది కాబట్టి డైరెక్ట్ ఆడ ఆప్షన్ రా డైరెక్ట్ చేస్తావు అక్కడ. సో మరి ఇక్కడ ఏంటి, నువ్వు కాన్సెప్ట్ నేర్చుకుంటే ప్రాబ్లం ఇది కాదు, ఇంకా ఏ ప్రాబ్లం ఇచ్చినా కూడా మనం చేయగలుగుతాము మిత్రమా. సో కాన్సెప్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి, షార్ట్ కట్లకు ఎక్కువ టైం కేటాయించకండి. షార్ట్ కట్ కాదు, నువ్వు వంద రకాల షార్ట్ కట్ తయారు చేసుకోగలుగుతావు నీకు కాన్సెప్ట్ వస్తే. చాలా మంది అదే అంటారు, సార్ షార్ట్ కట్ చెప్పండి సార్, షార్ట్ కట్ చెప్పండి సార్ అంటారు. షార్ట్ కట్ కాదు మిత్రమా, నువ్వు కాన్సెప్ట్ నేర్చుకో, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఎందుకంటే నువ్వు రాయబోయే పరీక్ష నీ తలరాతను మార్చే పరీక్ష, అది గుర్తుపెట్టుకో మిత్రమా. లక్షలల్లో ఉంటాది, మరి వందలల్లో పోస్టులు ఉన్నాయి. సో లక్ష మంది రాస్తే వందలల్లో జాబ్ రావాలంటే మరి అంత ఈజీ కాదు కదా మిత్రమా. సో అందుకనే మరీ మరీ చెప్తున్నాను, ఎక్కడైతే కాన్సెప్ట్ దొరుకుతుందో అక్కడికి వెళ్ళి అక్కడ ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. సో రైట్, మరి ఈ విధంగా చేసుకోవచ్చు. సో మన నెక్స్ట్ వన్ లోకి వెళ్ళినట్టయితే మన సన్ రైజ్ అకాడమీ నుంచి ఆన్లైన్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి online batch exclusively only D S C Andhra Pradesh వారికి మరి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ లో content, methodology, P I. So maths కు సపరేట్ గా మ్యాథ్స్ ఓన్లీ మ్యాథ్స్ సబ్జెక్ట్ లో కంటెంట్, మెథడాలజీ ప్లస్ పిఐ మూడు రకాలవి, మొత్తం మూడు అంటే మ్యాథ్స్ కు సంబంధించినది టోటల్ది live classes, live every day live ఉంటుందండి. లైవ్ క్లాసెస్ అంటే మనం ఇక్కడ ఉన్నాం కదా, సో ఏం చెప్తున్నా మీకు వచ్చిందా రాలేదా అర్థమైందా అని ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా లైవ్ క్లాసెస్ ఉంటాయి. సో లైవ్ క్లాసెస్ తో పాటుగా క్లాస్ అయిపోయిన వెంటనే మనకు నోట్ క్లాస్ అయిపోయిన వెంటనే కూడా పీడిఎఫ్ ఫైల్ కూడా మీకు వెంటనే క్లాస్ నోట్స్ పీడిఎఫ్ ఫైల్ కూడా అప్లోడ్ చేయబడుతుంది. నెక్స్ట్ అదే విధంగా ప్రాక్టీస్ బిట్స్ కూడా మనకు ప్రాక్టీస్ బిట్స్ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రాబబిలిటీ మీద ఫర్ ఎగ్జాంపుల్ గా కైండ్స్ మీద ప్రాబ్లం చెప్పేశాను, కైండ్స్ డైస్ మీద అయిపోయినాయి. సో ఈ రోజుతో సో దాని మీద ఉన్న ప్రాబ్లమ్సే మీకు ఒక ట్వంటీ టు థర్టీ బిట్స్ నేను ప్రాక్టీస్ చేయమని వెంటనే మీకు పీడిఎఫ్ ఫైల్ పంపిస్తాం. సో దాంట్లో ఉన్నాయన్నీ ప్రాక్టీస్ చేయాలి. సో అలా ప్రాక్టీస్ చేయడానికి అదే విధంగా నెక్స్ట్ వన్ లైవ్ క్లాసెస్ తో పాటుగా ప్రాక్టీస్ బిట్స్, టెస్ట్ సిరీస్ కూడా కలుగుతుంది మిత్రమా. సో కేవలం తొంభై రోజుల్లో మనకు సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి మిత్రమా. So first of all intermediate syllabus చెప్తాను. సో ఇంటర్ సిలబస్ స్టార్ట్ అవుతుంది. సో ఇంటర్ సిలబస్ నుంచే మనకు సెవెంటీ పర్సెంట్ దాకా అడుగుతున్నాడు. ఇంటర్ సిలబస్ నుంచే సెవెంటీ పర్సెంట్ వస్తున్నాయి ప్రాబ్లమ్స్. ఆల్రెడీ మీకు ముందు వీడియో చేశాను చూడండి. సో చాలా జాగ్రత్తగా, సో మీరు నిర్ణయం మీ చేతిలోనే ఉంది, నిర్ణయం తీసుకునేది మీరు. సో అది ఆలోచించుకోండి మిత్రమా. కేవలం పదిహేను వందల రూపాయలకు మాత్రమే ఇది ఆఫర్ ఉంది మిత్రమా. సో పదిహేను వందల రూపాయలు మాత్రమే ఈ మూడు కలిపి, అంటే కంటెంట్, మెథడాలజీ మరియు పిఐ మూడు కలిపి నీకు పదిహేను వందల రూపాయలు మాత్రమే. యాక్చువల్గా మూడు వేలు ఉంది కానీ ఆఫర్తోని పదిహేను వందలకి. సో మనకు క్లాసు స్టార్ట్ అవుతున్న యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు యాప్ స్కానర్ కూడా ఇక్కడ ఇచ్చాను. సో సండే నుంచి మనకు బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో సండే నాడు నుంచి మీరు ముందుగానే మీరు ఇది రేపటి వరకు అప్లికేషన్ రేపటి వరకు తీసుకోవచ్చు యాప్ని. సో మీరు తీసుకోండి. కొన్ని వీడియోస్ కూడా పెట్టాను, సో చూడండి. ఎవ్రీడే లైవ్ క్లాసెస్ ఉంటాయి. Everyday six to eight hours, six to seven hours వరకు ఎవ్రీడే క్లాస్ ఉంటాయి. Morning three hours, afternoon three hours, అంటే nine to eleven, nine to twelve అట్లా తీసుకుంటాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ టు ఫోర్ వరకు అట్లా తీసుకుంటాను. చాలా విద్యార్థులు. సో మళ్ళీ లైవ్ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మోర్ దెన్ టైమ్స్ కూడా నువ్వు వినవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ కూడా ఇస్తున్నా మాస్టర్ ఇక్కడ మీ అందరికీ. సో ఎవరైతే క్లాస్ మిస్ అయిన వాళ్ళు ఒకసారి మీ దగ్గర వైఫై ఉన్న దగ్గరికి వెళ్ళి అక్కడ మొత్తం క్లాసుల్ని డౌన్లోడ్ చేసుకొని నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వినవచ్చు, నెంబర్ ఆఫ్ టైమ్స్ వినవచ్చు. యాక్చువల్గా మనం అందరం ఇవర్ ఆ యాక్సెస్, సో నేను ఇచ్చాను అది. సో ఎందుకంటే చాలా మందికి నెట్ ప్రాబ్లం ఉంటుంది. సో కాబట్టి వన్ ఇయర్ వ్యాలిడిటీ కూడా ఇచ్చాను. సో వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను ఉంటాను. సో వెళ్ళవేళలా మీ అమ్ముంటుంటాను. So thank you. Next topic next వీడియోలో ఉంటుంది మిత్రమా. Thank you, thank you. ఈ విషయాన్ని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా కావాలంటే కామెంట్ రూపంలో రాయండి. Thank you, all the best.